Hi everyone, welcome to Esther's kitchen. ఈరోజు మీకు ఏం కొత్త రెసిపీ చూపించబోతున్నాను. ఉసిరికాయ పచ్చిమిర్చి నువ్వుల పచ్చడి అండి. ఇది న్యూ రెసిపీ చూడండి. ఇది కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను, కొన్ని ఇట్లున్నాయి. ఒక హాఫ్ కిలో పైన ఉంటాయి. దీనికి ఏం కావాలంటే ఇదిగోండి పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాను ఒక 200 గ్రామ్స్. దీనికి నువ్వులు ఒక కప్ నువ్వులు కావాలి. ఒక స్పూన్ ఆఫ్ మెంతులు అండి, ఒక స్పూన్ ఆఫ్ మెంతులు, ఎక్కువ వేసుకోకూడదు, చేదవుతుందండి. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి ఫస్ట్ వేయించుకోవాలండి. నేను పచ్చిమిర్చి కొన్నాను, నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాను. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి కదండి, అందుకని ముందుగానే వేయించుకున్నాను. ఇది నూనెలో కాస్త పచ్చిమిర్చి నూనెలో కాస్త వేయించి పెట్టినాను 200 గ్రామ్స్. ఇవి ఆయిల్లో కొన్ని కట్ చేసి కూడా పెట్టుకున్నాను. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చినాక వరకు వేయించుకోవాలి. ఎక్కువ నూనె అవసరం లేదండి దీనికి. నూనెలో మగ్గిపోయినాక దీన్ని విడదీసుకోవాలి. వీటిని ఆల్రెడీ కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను, మగ్గినాక చూపిస్తాను. మెంతులు కూడా వేసేస్తున్నా చూడండి ఇందులోనే. ఇదండి వెల్లుల్లి, ఇవి 2 గడ్డలు తీసి పెట్టుకున్నాను. ఇవి వేయించుకోకూడదు, ఇవి మిక్సీలో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఇవి పచ్చిమిర్చి నువ్వులు, వెల్లుల్లి లైట్గా బరక బరక మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇవి అట్లా తర్వాత చక్కగా వేగిపోయినాయి కదండి. వీటిని మనము చల్లారాక ఇట్లా విడదీసుకోవాలండి. ఇట్లా కొంచెం ఒత్తితే వచ్చేసాయి అంతలో అవే. ఒత్తాక చూపిస్తాము. బ్లాక్ అయినాయి అనుకోకండి, అవి మంచిగా ఫ్రై అయినాయి, చెడిపోకుండా ఉంటాయండి. కొంచెం నూనె వేసాము కదా మనము, అందుకోసమని అట్లా. మామూలు డీప్ ఫ్రై చేసే చట్నీ అది వేరే అండి. ఇది కొంచెం చట్నీ ఆయిల్తోనే వేయించినాం, ఎక్కువ ఆయిల్ కాకుండా. ఇది వేరే కదా, డిఫరెంట్. పచ్చిమిర్చి నువ్వులు పల్లీలు, పచ్చిమిర్చి నువ్వులు ఉసిరికాయలు వెల్లుల్లి చట్నీ కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసుకున్నా అండి. ఇప్పుడు ఫస్ట్ నువ్వులు మిక్సీలో వేసుకోవాలండి. నువ్వులు, పచ్చిమిర్చి, వెల్లుల్లి లాస్ట్లో వేసుకోవాలి. ఊరికే బరక బరక వేసుకోవాలి. వేసుకున్నాక ఇవి విడదీసిన తర్వాత ఇవన్నీ కలిపి మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు 5-6 స్పూన్స్ ఎక్కువనే వేసుకున్నామండి. ఆయిల్ హీట్ చేసుకోవాలి. చేసుకొని తాలింపు చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, లైట్గా ఇదిగోండి బరక బరక చేసుకున్నాము. వెల్లుల్లి అట్లనే ఉందనుకోవద్దండి, అవన్నీ ఇప్పుడు నూనెలో ఫ్రై అవుతాయి అవన్నీ చక్కగా. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర అవన్నీ వేద్దామండి. నూనె కాగిన తర్వాత చూపిస్తాను. తాలింపు కావాలి.
జీలకర్ర ఒక స్పూను, మాట్లాడాక కరివేపాకు అండి, ఫ్లేవర్ ఇస్తుంది చక్కగా. నువ్వులు, పచ్చిమిర్చి అక్కడక్కడ అలాగే ఉన్నాయి చూడండి. బాగా కొంచెం గోల్డ్ కలర్ వరకు రానియాలి. స్లో మంట మీద కుక్ చేసుకుందాము. అవన్నీ ఇదండి, ఇప్పుడు తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి రెండు ఉండే అలాగే ఉండిపోయినాయి కదా, ఏమవ్వదండి. ఫైనలీ 2 నిమ్మకాయలు వేసుకోవాలి. నిమ్మకాయలు అండి 2 వేసుకున్నాను. దీన్ని ఇట్లా వేసుకోవాలండి, విత్తనాలు లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఉప్పు సరి చూసుకుందాము. పులుపు తినేవాళ్ళు ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు నిమ్మకాయలు, మేము తక్కువ సరిపోయేంత వేసుకుంటాను. కొంచెం ఉప్పు పడుతుందండి. ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుందండి. మగ్గాక ఆయిల్ బయటకు వస్తుందండి. మీకు సరిపోలేదు అనుకుంటే, ఒకవేళ సరిపోలేదు ఆయిల్ అనుకునే పక్షంలో వేడి చేసుకొని వేసుకోవచ్చండి. సో యమ్మీ అండి, really you have to try. ఇది ఉసిరికాయ ఇమ్యూనిటీ బూస్టర్ అండి, అన్నిటికీ చాలా మంచిది.
Thank you అండి. చాలా బాగా కుదిరిందండి చట్నీ. నూనె లేదనుకోవద్దండి, ఇది ఊరుతుంది. If at all ఇంకా కావాలి అనుకుంటే వేడి చేసి చల్లగైనాక పోసుకోవచ్చు. నేను just I will try and tell. Really yummy, బాగుందండి. Thank you for watching. Like, share and subscribe for more videos. God bless you. Thank you.